ఓం శాంతి. ఇది ఇప్పుడు ఏంటంటే మనం మన్మోహిని కాటేజ్ అని ఉంటుంది. ఇదంతా ఏంటంటే పూర్తిగా ఫుల్గా ఏంటంటే బిజీగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ దగ్గర దగ్గర ఇక్కడ నుంచి ఉండగా చివరి దాకా ఇది వేరే కాంప్లెక్స్. నిన్న చూపించింది ఆనంద్ సరోవర్, ఇది మన్మోహిని కాంప్లెక్స్. వచ్చిన 5 రోజుల నుంచి వాతావరణం చాలా బాగుంది. అంటే మబ్బులతో ఉంది, చిన్న చిరుజల్లు, పెద్దగా లేకుండా చాలా మనసుకి ఆనందదాయకంగా చాలా బాగుంటుంది. అలాగే మన ఇదంతా ఏంటంటే చక్కగా ఇదంతా ఏంటంటే చక్కగా దీనిగా ఉంది ఒక వాతావరణంలో. దీన్ని మనతో ఇటువంటి బిల్డింగ్స్ అన్నీ మనకి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఈ అకామిడేషన్స్ చూస్తున్నారు కదా, అకామిడేషన్స్ మాట ఇవన్నీ. ఈ అకామిడేషన్స్ అన్నీ ఉంటుంటారు. దగ్గర దగ్గర మీకు ఎక్కడంతా డైమండ్ హాల్లో క్లాసులు అవి నడుస్తూ ఉంటాయి. 20,000 మంది దగ్గరగా ఉంటారు. అగో ఆ చివరి దాకా అనమాట. ఇటువంటి ఏంటంటే బిల్డింగ్స్ అన్నీ ఆ చివరి దాకా ఉంటాయి. మొత్తం అంతా దీనికి ఇదేంటంటే మీకు క్లాసెస్ అయిపోయిన తర్వాత అక్కడ ఒక డైమండ్ హాల్ అని ఉంటుంది. అది డైమండ్ హాల్ అంటే అక్కడ 20,000 మంది అందరూ వెళ్ళిపోతారు. ఇప్పుడు క్లాస్ అయిన తర్వాత అక్కడ ఇది డైనింగ్ హాల్ అని ఉంటుంది. డైనింగ్ హాల్లో ఏంటంటే అక్కడ భోజనాలు, లంచ్ అది చేస్తూ ఉంటారు. ఇదంతా అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడికి వచ్చేటప్పుడు మనకి ఏంటంటే ఒక వైట్ యూనిఫామ్ అన్నమాట. అంతే, మనం ఎలాగైతే వేస్తుంటామో మాల అది వేసుకుంటామో, ఈ మాల అది వేసుకున్నప్పుడు చూస్తూ ఉంటాం కదా ఇదంతా. ఇది గాడ్లీ స్టూడియో అని ఇక్కడ ఒకటి ఉంటుంది. ఇది ఏంటంటే గాడ్లీ స్టూడియో అంటారు అన్నమాట. ఇక్కడ ఏమైనా మొత్తం ఏమైనా క్లాసెస్, చర్చిలు, వీళ్ళు వాళ్ళు వస్తే ఇది చూస్తున్నారా, గాడ్లీ స్టూడియో అన్నమాట. ఇదేంటంటే గాడ్లీ స్టూడియో ఇది ఉంటుంది అన్నమాట. అలాగే చుట్టుపక్కల ఏంటంటే పెద్ద పెద్ద అకామిడేషన్స్ అవి ఉంటుంటాయి. అవన్నీ నేను అలా రావాలి. ఇక ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇటువంటి అకామిడేషన్ దగ్గర దగ్గర 6, 7 ఉంటాయి ఇక్కడ ఈ ఏరియాలో. ఆ పక్కన ఆనంద సరోవర్ 6, 7, మనమోని అలా ప్రతి దగ్గరగా ఒక 8, 9 ఉన్నాయన్నమాట. ప్రతిదీ ఏంటంటే ఒక కనులు విందుగా, అంటే మనం చాలా చూస్తుంటాం ఇప్పుడు గ్రాఫిక్స్లు కానీ వీటిలో కానీ అన్నీ చూస్తూ ఉంటాం, అది వేరు. ఇది ఏంటంటే కళ్ళుకి మనసుకి మనకెంతో తెలియని సంతృప్తాన్ని, ఆనందాన్ని ఇస్తాయన్నమాట. అంటే సాక్షాత్ అంటే మనసుని భగవంతుని మీద లగ్నం మగ్నంలో ఉంటాం కనుక ఇదంతా ఒక ఇదైన ఆనందకరంగా ఉంటుంది. అయితే ఇక్కడ చాలామంది అనేక మంది వస్తూ ఉంటారు. చాలా వీడిగా ఉంటుంది, ఇక్కడ ఖాళీ ఉండదు. ఇప్పుడు అందరూ ఏంటంటే క్లాసుల్లోని తర్వాత నుంచి డైనింగ్ హాల్లో ఉన్నారు. నేను మామూలుగా ఓపెన్ ప్లేస్ అంటే అప్పుడు వాయిస్ సమంగా రాదు, వినపడదు. అందుకే ఏంటంటే ఇక్కడ అంతా ఏంటంటే చాలా ఇదిగా ఉంటుంది అన్నమాట. ఇది ఏంటంటే మనకి ఈ టైంలో ఎంతో అలా చూపిస్తూ ఉండాలన్నమాట. చాలా ఎక్కువగా ఉంది. అచ్చా, అందరికీ హృదయపూర్వకంగా అయితే ప్రతి ఒక్కరూ మొట్టమొదటి ఆత్మను తీసుకుని పరమాత్మను చేయండి. ఎవరైనా రావచ్చు, చేయొచ్చు. మీ దగ్గర ఉన్న సెంటర్లో కాంటాక్ట్ చేయాలి. అచ్చా.